Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలో పరువు హత్య జరిగింది. కులాంతర వివాహం చేసుకున్నందుకు లేడీ కానిస్టేబుల్ ని చంపాడు సొంత తమ్ముడు. హయత్ నగర్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న నాగమణి ఈ ఉదయం స్కూటీపై డ్యూటీకి వెళ్తుండగా కారుతో ఢీకొట్టాడు. కింద పడిన ఆమె మెడపై కత్తితో నరికాడు పరమేష్. రాయపోల్ గ్రామంలో జరిగింది ఈ దారుణ హత్య తీవ్ర కలకలం రేపింది. రైట్, కులాంతర వివాహం చేసుకోవడంతో తన సిస్టర్ ని దారుణంగా హత్య చేశాడు తమ్ముడు. ఈ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఈ పరువు హత్య చోటు చేసుకుంది. కులాంతర వివాహం చేసుకున్నందుకు లేడీ కానిస్టేబుల్ ని చంపాడు సొంత తమ్ముడు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ లైవ్ లో అందించడానికి మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ,
యా అక్షయ, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం రాయపోలు గ్రామంలో ఇవాళ ఉదయం జరిగిన హత్య, అది కూడా పరువు హత్య, తీవ్ర కలకలం రేపుతుందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చారు. ఆ నాగమణి ఎవరైతే హత్యకు గురయ్యారో లేడీ కానిస్టేబుల్ గా హయత్నగర్ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తుంది. ఆమె భర్త శ్రీకాంత్ ప్రస్తుతం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. మరొక వైపు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడ కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. కేవలం కులాంతర వివాహం చేసుకుంది, అది కూడా నెల రోజుల క్రితమే ఆమె పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమెను హత్య చేశారనేది వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. శ్రీకాంత్ సోదరి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అంటే నాగలక్ష్మికి వదిన అవుతుంది. ఏంటమ్మా అసలు చంప నాగలక్ష్మి చంపడానికి కారణం ఏంటమ్మా? కేవలం కులాంతర వివాహం ఒకటేనా, ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా?
వివాహం సార్. ఇంకొకటి, ఆ రోజు మేము ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చిన రోజు వాళ్ళు ఆస్తి రాసి ఇయ్యమన్నారు సార్. ఇంకొకటి బంగారం కూడా ఇయ్యమన్నారు. అమ్మాయి ఉండి బంగారము నేను విడిపి ఇంతకు ముందుకే పెట్టుకున్నారంట సార్, బంగారం గిరి పెట్టుకున్నారంట. అయితే ఈ అమ్మాయి లాకర్లో పెట్టిందంట సార్. లాకర్లో అంటే ఈమెనే విడిపించుకొని లాకర్లో పెట్టేసిందనంట. ఆ బంగారం ఇయ్యమంటే బంగారం కూడా నేను ఇయ్యను అని అన్నది అమ్మాయి. ఇంకొకటి ఆస్తి కూడా రాసి ఇయ్యమంటే నేను రాసివ్వను అని చెప్పింది సార్, గట్టిగా చెప్పింది. ఆ అది ఇంకా తర్వాత మేము ఎవరు మళ్ళీ కలవలేదు సార్. ఆస్తి ఆస్తి ఒకటి ఉన్నది ఆయన ఆ రోజు ఆస్తి కావాలని ఖచ్చితంగా ఆస్తి కావాలనే అన్నారు సార్. ఆస్తి కావాలంటే అమ్మాయి అయితే రాసి అని చెప్పింది. ఇంకొకటి కులాంతర వివాహం సార్. ఇవి రెండే ఉన్నాయి సార్.
అంటే కులాంతర వివాహం సంబంధించి పెళ్లి చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ లో కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు కదా, ఆ రోజు బెదిరించాడని కూడా చెప్తున్నారు.
వాళ్ళని ఏం బెదిరించారో ఏమో సార్, వాళ్ళు వచ్చిర్రు మేము వచ్చినాం సార్. వాళ్ళు వచ్చిర్రు మేము వచ్చినాము, మాట్లాడినాము. ఏంది అని అంటే అమ్మాయి ఒకటే అడిగింది సార్. ఏం అడిగింది, ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకున్నా కనుక మా అత్త మామ మా బావ వీళ్ళు ఉంటారు కనుక వాళ్ళ తరపున ఎలాంటి ఇన్సూరెన్స్ జరిగినా కానీ వాళ్ళే కారణం అని ఒక లెటర్ ప్యాడ్ పైన రాసియమంటే వాళ్ళు రాసియలేదు సార్ ఆ రోజు.
ఎప్పుడన్నా మీతో చెప్పిందమ్మా నాగమణి ఇలా నన్ను మా సోదరుడు చంపుతాడని కానీ ఎప్పుడన్నా మీతో మాట్లాడిందా అలాంటి?
చెప్పింది సార్ నాతోటి అన్నది సార్, ఖచ్చితంగా అన్నది.
అక్క అక్కతోటే చెప్పిందంట నేను బాధపడతా అని. నాకేం చెప్పలేదు సార్ వాళ్ళు. నేను
మీతో చెప్పిందా?
ఆ చెప్పింది సార్, అక్క మా అన్న చాలా కఠినంగానే ఉంటాడు, ఆ ఏ టైంలోనే ఏమన్నా చేసి కూడా అత్తమామ వీళ్ళ మీద కూడా వేస్తాడక్క, చంపి కూడా వేసే అవకాశాలు కూడా ఉన్నాయి, అందుకనే నేను గట్టిగా రాసి ఇవ్వమంటే వాళ్ళు రాసిస్తలేరక్క అని అన్నది సార్.
కానిస్టేబుల్ గా పనిచేస్తుంది ఆమె, డిపార్ట్మెంట్ లోనే ఉంది. మరి ఎందుకు ఆమె ముందు జాగ్రత్త కొంచెం కూడా ఎక్కడ కూడా వాళ్ళ అతను కౌన్సిలింగ్ ఇప్పించడం కానీ అలాంటిది మళ్ళీ చేయలేదా?
తెలియదు సార్. ఇంకా అది వాళ్ళు ఇక్కడ ఉంటలేరు సార్, వాళ్ళు సిటీలోనే ఉంటున్నారు జాబ్ చేసుకుంటా.
నిన్న ఎందుకు వచ్చారండి ఊరికి?
ఆదివారం అని
నిన్న హాలిడే అనేసి వచ్చిర్రు సార్, హాలిడే వన్ డే ఉంది కదా అనేసి వచ్చిర్రంట సార్ వాళ్ళు.
ఎక్కడికి వెళ్తుందండి బైక్ పైన?
చిన్న పిల్లు
ఎక్కడికి వెళ్తుంది?
ఇప్పుడు డ్యూటీకే వెళ్తుంది sir, Hayat Nagar P S C
Hayatnagar P S.
PS
morning duty ఉందనేసి వెళ్తుంది సార్. ఆమె రెడీ అయ్యి వెళ్ళిపోతుంది సార్. అంతలోపే శ్రీకాంత్
శ్రీకాంత్ అప్పుడు ఎక్కడ ఉన్నాడమ్మా? ఇంట్లో
ఇబ్రహీంపట్నం
కూడా ఇటు, శ్రీకాంత్ ఏమో ఇటు ఇబ్రహీంపట్నం నుంచి వెళ్తున్నాడు, ఈమెనేమో టెన్ మినిట్స్ ముందు శ్రీకాంత్ వెళ్ళిండు. తర్వాత ఆ అమ్మాయి బాక్స్ కట్టుకొని ఆమెనేమో ఇక్కడ మన్నెగూడ నుంచి వెళ్తున్నది.
మానగూడెం రోడ్డు.
ఒక టెన్ మినిట్స్లో మళ్ళీ తమ్ముడు ఏం చేసిండంటే ఎక్కడున్నావు అని ఫోన్ చేస్తే అప్పుడే ఆ ఫోన్ ఏమైంది అని అంట, మా తమ్ముళ్ళు వచ్చిర్రు సంపనీకి వచ్చిర్రు అనేసి కాల్ కట్ అయిపోయిందంట సార్.
మా తమ్ముళ్ళు వచ్చారు. ఆ ఫోన్ ఆడబెట్టేసినంటే వాళ్ళ అన్న ఫోన్.
అంతే.
ఇది ప్రస్తుతం ఆమెకు సంబంధించిన కుటుంబ సభ్యులు అంటే నాగమణి అత్తగారింటికి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతము వాళ్ళ పరమేష్ ఎవరైతే నాగమణిని హత్య చేశాడో అతను ప్రస్తుతం పోలీసుల అదుపులోనే ఉన్నాడు. అతన్ని విచారిస్తున్న పరిస్థితి ఒకవైపు కనబడుతుంది. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో ఇవాళ ఉదయం అంటే నిన్న ఆదివారం కావడంతో సెలవు దినం కావడంతో ఆమె ఇక్కడికి రాయపోలుకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి తిరిగి ఇవాళ ఉదయం హయత్ నగర్ లో డ్యూటీ చేయడానికి ఆమె వెళ్తూ ఉంది. వెనక నుండి బైక్ పై ఈమె వెళ్తుండగా వెనక నుండి కారుతో వచ్చిన పరమేష్ ఆమెని కారుతో ఢీ కొట్టడం జరిగింది. ఆ తర్వాత అతన్ని ఆమె కింద పడిపోయిన వెంటనే కొడవలితో ఆమె మెడపైన డైరెక్ట్ గా గాయం చేయడం జరిగింది. తీవ్ర గాయాల పాలైన ఆమె అక్కడే సంఘటన స్థలంలోనే చనిపోయింది. ఆ తర్వాత పరమేష్ ఈ విషయాన్ని గ్రామస్తులకు అందరికీ కూడా చెప్పాడు. వెంటనే పోలీస్ స్టేషన్ కు వచ్చి లొంగిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆ భర్త ఉన్నాడు, పరం ఎవరైతే హత్యకు గురైందో నాగలక్ష్మి భర్త శ్రీకాంత్ ఉన్నాడు. శ్రీకాంత్, మీకు తెలుసా అండి ఇతను పరమేష్ చంపుతాడన్న విషయం? కౌన్సిలింగ్ ఇచ్చారు మీకు, ప్రేమ వివాహం చేసుకున్నారు, ఆ టైంలో మిమ్మల్ని చంపుతాడని కూడా బెదిరించినట్టు కూడా చెప్తున్నారు.
ఇక్కడే బెదిరించిండు సార్, ఈ ఏరియాలోనే బెదిరించిండు. మా మా ఇంట్లో అందరూ ఇక్కడే ఉన్నారు, ఫ్యామిలీ. అమ్మాయికి ఇక్కడే ఉంది. పోయేటప్పుడు అంటే ఇక సార్కి నాకు కసిరిచ్చిండు నాగరాజ్ సార్ అని. కసిరిస్తే అబ్బాయి వెళ్ళేటప్పుడే మీరు ఏడ కనిపించినా మీ అక్కడనే చంపేస్తాం మిమ్మల్ని అన్నట్టు మాట్లాడి గట్టిగానే మాట్లాడిండు అబ్బాయి.
కేవలం మిమ్మల్ని ప్రేమ వివాహం కులాంతర వివాహం చేసుకున్నందుకేనా లేకపోతే వేరే ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా?
అదొక్కటే సార్, కులాంతర వివాహం ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఇంకా అదొకటి అది అయ్యింది ఆయనకు. ఇక అబ్బాయి దగ్గర డబ్బులు చాలా ఉన్నట్టున్నాయి, ఉన్నాయి ఆల్రెడీ. మొన్ననే లాస్ట్ టైం అమ్మినట్టుండు, ఒక ల్యాండ్ అమ్మిండు, దాని ద్వారా పైసలు వచ్చినాయి. ఇక ఆ పైసలు ఉన్నాయని ధీమాతోటి వీడిని ఏం చేసినా ఏం కాదు అన్నట్టు ఆ మర్డర్ చేసి అంత ధైర్యం చేసిండు. ఇంకా
నిన్న ఊరికి వచ్చినప్పుడు మిమ్మల్ని బెదిరియడం కానీ ఊర్లో ఏమన్నా కలవడం కానీ అలాంటిది ఏమన్నా చేశారా?
అంటే వేరే వాళ్ళ తరఫున తెలుసుకున్నట్టుండు సార్ అబ్బాయి. వాడు వేరే వాళ్ళ తరఫున నుంచి తెలుసుకొని అమ్మాయి ఎన్ని గంటలకు వెళ్తాడు అన్ని టైం చూసుకొని అమ్మాయి వెళ్ళింది అని తెలుసుకున్నట్టుండు. కరెక్ట్ తెలిసి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిన పది నిమిషాలకి డ్యూటీకి వెళ్ళిపోతుంది అమ్మాయి. తెలిసిన ఐదు నిమిషాలు ఐదు పది నిమిషాలల్లో ఇక ఈ సంఘటన జరిగింది.
మీరు నాగలక్ష్మితో ఎప్పుడు మాట్లాడారు?
నాగమణి అయితే నేను ఆమెకంటే ఒక టెన్ మినిట్స్ ముందు వెళ్ళిన.
ఎప్పుడు మాట్లాడారు?
ముందు వెళ్తే రాయపల్లికి వెళ్ళి ఇబ్రహీంపట్నం వచ్చేసరికి టెన్ మినిట్స్ అవుతుంది. ఇక వెళ్ళిందా లేదా అని కనుక్కుందామని నార్మల్గా చేసిన. చేస్తే నేను ఇప్పుడే వెళ్ళినా, ఇక్కడ సబ్ స్టేషన్ దగ్గర ఉన్నా, దగ్గర ఇంకా రాలే, దగ్గర ఉన్నా అని మాట్లాడింది. మాట్లాడితే ఆ సరేలే మెలేవో అని మాట్లాడుతుంటేనే బండి అటాక్ అయింది. బండి అటాక్ అయితే అమ్మ నన్ను చంపేస్తారు, మా తమ్ముడు వచ్చిండు కారు తీసుకొని గుద్దిండు నన్ను అని ఫోన్ కట్ అయింది. ఫోన్ కట్ కాగానే నేను మా అన్నకు ఫోన్ చేసిన, నన్ను ఇట్లా అయ్యిందంటే నువ్వు జల్ది వెళ్ళిపో అంటే నేను ఇబ్రహీంపట్నం కట్ట మీద ఉండి ఇట్లా యూటర్న్ చేసుకొని వచ్చిన. మా అన్నకి చెప్తే అమ్మాయి వాళ్ళు ఒక ఐదు నిమిషాలు మూడు రెండు నిమిషాలు ఇంటి ఆడికి వెళ్ళిపోయింది. అమ్మాయి బాడీ దగ్గర వెళ్ళిపోయి అమ్మాయి ఇట్లా కొట్టుకుంటుంది, అమ్మాయి శ్వాస ఆడతలేదు, చనిపోతుంది, చనిపోయింది అని మాట్లాడాడు. ఇంకా నేను ఇబ్రహీంపట్నం కట్ట నుంచి వచ్చి ఈడ సార్ దగ్గర, ఎస్ఐ సార్ దగ్గర సిఎస్ఆర్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసుకుంటే నేను అక్కడ వెళ్ళిపోయినా, ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోయా.
అప్పటికే పరమేష్ పారిపోయాడు, చంపేసి.
మీ మా అన్న రాకముందుకే చనిపోయిండు.
నేను రెండు రెండు నిమిషాలలో ఆడికి పోయినా పాట దగ్గరికి. అప్పటికే కారు ఆడ ఏం లేదు. నేను ఆ ఒక్కమనే ఇట్లా కొట్టుకుంటుంది, ఇట్లా గొంతులో శ్వాస ఆడతలేదు, అట్లా శ్వాస ఆడతలేదు. అక్కడ పోయేసరికి నా ముంగనే చనిపోయింది సార్ ఆమె.
ఇది ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్న పరిస్థితి. నాగమణి కరెక్ట్ గా పది నిమిషాల ముందు, చనిపోవడానికి పది నిమిషాల ముందే ఇంటి నుంచి బయలుదేరింది. కొద్ది దూరం రాగానే వెనక నుండి కారుతో వచ్చి ఢీకొట్టాడు. ఆ తర్వాత ఆమె కింద పడిపోయిన తర్వాత ఆమెని చంపాడు అనేది కూడా ఆమె భర్త కూడా చెప్తున్నాడు. తనతో ఫోన్లో మాట్లాడుతుండనే మాట్లాడుతుండగానే ఈ ఘటన జరిగిందని చెప్తున్నాడు. పరమేష్ తమను చంపుతాడని ముందుగానే తెలుసు తమకు, కానీ నిన్న ఊరికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ ద్వారా సమాచారం అందుకొని పక్కా ప్లాన్ ప్రకారమే తన భార్యని చంపాడనేది కూడా ప్రస్తుతం భర్త శ్రీకాంత్ చెప్తున్నాడు. అక్షయ్.
ఓకే రాధాకృష్ణ.